నమస్తే, అభయం ప్రజల కోసం ఏపీ న్యూస్ కి స్వాగతం. కాకినాడ జిల్లా జగ్గంపేట స్థానిక కాకినాడ రోడ్లోని ఎన్టీఆర్ స్మారక మందిరం వద్ద గత నాలుగు సంవత్సరాలుగా జగ్గంపేట శాసనసభ్యులు జ్యోతుల నెహ్రూ, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్న క్యాంటీన్కు ఈ వారం జగ్గంపేట మండలం కాట్రావులపల్లి గ్రామానికి చెందిన బిక్కిన సూర్యారావు, అనసూయమ్మ దంపతుల జ్ఞాపకార్థం వారి కుమారుడి బిక్కిన శేషగిరిరావుకి బాబీకి ఆర్థిక సహాయంతో పేదలకు అన్నదానం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా జగ్గంపేట నియోజకవర్గం అభివృద్ధి కమిటీ చైర్మన్, జిల్లా టీడీపీ అధ్యక్షులు జ్యోతుల నవీన్ ముఖ్య అతిథులుగా హాజరై పేదలకు అన్నం వడ్డించారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య డైరెక్టర్ కొత్త కొండబాబు మాట్లాడుతూ బిక్కిన బాబీ ఆర్థిక సాయంతో అన్నా క్యాంటీన్లో పేదలకు అన్నదానం నిర్వహించామని, తొందరలోనే జగ్గంపేటలో ప్రభుత్వ అన్నా క్యాంటీన్ ఏర్పాటు అవుతుందన్నారు. కార్యక్రమంలో ఎస్వీఎస్ అప్పలరాజు, ముసిరెడ్డి నాగేశ్వరరావు, కొత్త కొండబాబు, పాండ్రంగి రాంబాబు, పుర్రి సత్యబాబు, దేవరపల్లి మూర్తి, కంటే రామారావు, పీలా మహేష్, వెలిశెట్టి శ్రీను, రాయి సాయి, వేములకొండ జోగారావు, ఎల్లమిల్లి సీఎం, బద్ది సురేష్, కొంచె రామకృష్ణ, పోలినాటి ధర్మానంద కుమారి శాస్త్రి, ముసిరెడ్డి శ్రీనివాస్, కాకరపల్లి కామేష్, ఎండి కాజా, ఎంఎన్ఆర్ యూత్ సభ్యులు పాల్గొన్నారు.
నమస్కారం బాబీ గారు. నువ్వు లగాల.
ఈరోజు మన జగ్గంపేట గ్రామంలో అన్న క్యాంటీన్ దగ్గర మరి కాట్రపల్లి వాస్తులు బిక్కిన బాబీ గారు వాళ్ళ తల్లిదండ్రుల పేరుతో ధన సాయంతో ఈరోజు అన్న క్యాంటీన్ ఏర్పాటు జరిగింది. మరి సుమారుగా మన జగ్గంపేట శాసనసభ్యులు గౌరవనీయులు పెద్దలు తిరుమల తిరుపతి తిరుపతి దేవస్థానం ట్రస్ట్ బోర్డు సభ్యులైనటువంటి మన అందరికీ ఆశాజ్యోతి, మన అందరికీ కష్టం వచ్చినా ముందున్న నాయకుడు శ్రీ జ్యోతుల నెహ్రూ గారు ఆర్దో, అలాగే కాకినాడ జిల్లా మరి జిల్లా ప్రెసిడెంట్ అయినటువంటి యువ నాయకులు యువ కిషోరం నవీన్ గారు ఆధ్వర్యంతో మరి నాలుగు సంవత్సరాలుగా ఈ అన్న క్యాంటీన్ తెలుగుదేశం కార్యకర్తలు అభిమానులు అందరితో కూడా దిగ్విజయంగా ప్రతి సోమవారం కూడా ఇక్కడ సోమవారం నాడు సంత వచ్చే జనానికి అన్నదానం ఏర్పాటు జరిగింది. ఇక్కడ కార్యక్రమానికి చేస్తున్న ప్రతి కార్య తెలుగుదేశం కార్యకర్తలకి అభిమానులకి అందరికీ పేరు పేరును కూడా అభినందనలు చెప్పుకుంటూ ఈరోజు మన కాట్రపల్లి గ్రామం అయినటువంటి బాబీ గారు వాళ్ళ తల్లిదండ్రుల మీదుగా బాబీ గారు ధన సాయంతో ఈ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసింది. అతి త్వరలోనే మన జగ్గంపేట ట్రావెలర్స్ బంగ్లా గోగా రోడ్లో ఉన్న అన్న క్యాంటీన్ కూడా అది కార్యక్రమం జరుగుతుంది, నిర్మాణంలో ఉంది. అతి త్వరలో కూడా అన్న క్యాంటీన్ ఏర్పాటు చేస్తారు. మన ప్రీతమ నాయకులు నెహ్రూ గారు ఆశీస్సులతో కేవలం ఐదు రూపాయలకే మరి ఏర్పాటు చేస్తున్నారు. మూడు పూట్ల కూడా మరి ఆ కార్యక్రమం కూడా జ్యోతుల నెహ్రూ గారు మన ప్రీతమ నాయకులు యువ నాయకులు నెహ్రూ గారు ఆధ్వర్యంలో అన్నా క్యాంటీన్ కూడా అతి త్వరలోనే ఏర్పాటు చేస్తారు. అది నిర్మాణంలో జరుగుతుంది. మన గోకా రోడ్లో స్థానిక ట్రావెలర్స్ బంగ్లా దగ్గర.